నమస్తే, నేను మీ కిరణ్ కుమార్, దేశం కోసం ధర్మం కోసం. ఏంట్రా ఇన్ని లేస్ ప్యాకెట్లు, చిప్స్ ప్యాకెట్లు పెట్టుకొని కెమెరా ముందు కూర్చున్నాడని ఆలోచిస్తున్నారా? మీకోసమే, మీ బిడ్డల కోసమే, మీ ఆరోగ్యం కోసమే ఈరోజు ఒక వీడియో చేయాలని నేను ఇవన్నీ తీసుకొని వచ్చాను. ఇవన్నీ కంపెనీ ప్యాకెటెడ్, అంటే ప్లాస్టిక్ ప్యాకెట్లో నిల్వ ఉంచినటువంటి లేసు, కుర్కురే, చిప్స్ ఇలాంటివన్నీ తీసుకొచ్చాను. ఇది లోకల్ మేడ్, ఎప్పటికప్పుడు లోకల్గా తయారు చేసేటువంటి చిప్స్. ఇప్పుడు ఇవన్నీ తినడం వల్ల ఓపెన్గానే చెప్తాను, మగపిల్లలు అయితే ఒక ఏజ్ వచ్చిన తర్వాత మగతనం కోల్పోతున్నారు, అమ్మాయిలు అయితే గర్భం దాల్చే అవకాశాన్ని కోల్పోతున్నారు. ఉదాహరణ ఏమిరా అంటే, మీకు ఎగ్జాంపుల్ తెలియాలి అని అంటే, ఒకప్పుడు తిరుపతిలో ఫర్టిలిటీ సెంటర్స్ అనేటివి లేవు ఒక 20 ఏళ్ళ కింద. కానీ ఇప్పుడు తిరుపతిలో ఫర్టిలిటీ సెంటర్సే ఒక 20 పైగా ఉన్నాయి. ఫర్టిలిటీ సెంటర్ అంటే ఏం లేదండి.